నవంబర్ 7 యోహాను సువార్త 19వ అధ్యాయము 25 నుండి 27 వచనములు. మన ప్రభువు భరించిన శారీరక మనోవేదనల మధ్యలో కూడా తనకు జన్మనిచ్చిన తల్లిని మరచిపోలేదని మనకు చెప్పబడింది. ఆమె కళ్ళ ముందు కదులాడుతున్న దీనస్థితిని, మనోఘర్షణను ఆయన దయతో గుర్తు చేసుకున్నాడు. ఆమె పరిశుద్ధురాలు మాత్రమే కాక కుమారుని మరణం పట్ల బాగా రోధించే ఏకైక స్త్రీ అని కూడా ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన ఆమెను తన ప్రియ శిష్యుడు మరియు బాగా ప్రేమించబడిన శిష్యుని సంరక్షణకు అప్పగించాడు. అమ్మా అని ప్రేమగా పలికి, ఇదిగో నీ కుమారుడు అని చెప్పాడు. ఆ తరువాత ఇదిగో నీ తల్లి అని ఆయన శిష్యునితో చెప్పాడు. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. యేసు తల్లి అయిన మరియ ఎన్నడూ దైవికంగా ఘనపరచబడలేదని, ఆమెకు ప్రార్థించబడలేదని, ఆరాధించబడలేదని, పాపులకు స్నేహితురాలిగా పరిగణించబడలేదని చెప్పడానికి ఇంతకు మించిన బలమైన నిదర్శనం మరొకటి మనకు లేదు. మరొకరి సంరక్షణ, పోషణ అవసరమైన మరియ స్త్రీ పురుషులు పరలోకానికి వెళ్ళడంలో సహాయం చేయలేదని, లేక దేవునికి మనుషులకు మధ్యవర్తిగా ఉండలేదని ఇంగిత జ్ఞానం తెలియజేస్తుంది. లేఖనాల్లో, తర్కంలో అసలు పునాది లేని మరియ ఆరాధన సిద్ధాంతాన్ని రోమా సంఘం ఆవిష్కరించడం ఎంతో బాధాకరమని చెప్పడం వింతేమీ కాదు. ఇప్పుడు మనం వివాదాస్పద అంశం నుండి క్రియాశీలకంగా మరింత ప్రాముఖ్యమైన అంశానికి మరలుదాం. తన్ను నమ్మిన ప్రజల స్థితి పట్ల యేసులో అసమానమైన మృదుత్వం, అసమానమైన జాలి, అసమానమైన పట్టింపు గల ఒక రక్షకుణ్ణి కలిగి ఉన్నామనే ఆలోచనలో మనం ఆదరణ పొందుకుందాం. ఆయన మాటల్ని ఎన్నడూ మరచిపోవద్దు. దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే నా సహోదరుడును సహోదరి. మరియ పట్ల శిలువ మీద పట్టింపు కలిగి ఉన్న హృదయం ఎన్నడూ మారని హృదయం. తన్ను ప్రేమించే వారిని యేసు ఎన్నడూ మరువడు. వారి ఘోరమైన పరిస్థితిలో కూడా ఆయన వారి అక్కర గుర్తు చేసుకుంటాడు. అందుకే ఆయన మిమ్మను గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అని పేతురు చెప్పడం ఆశ్చర్యమేమీ కాదు. పేతురు రాసిన మొదటి పత్రిక 5:7. ధ్యానం కోసం. మరణంలో కూడా మన ప్రభు ఇతరులకు మొదటి స్థానం ఇచ్చాడు.